అందరికీ నమస్కారం అండి. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, మనకు మొన్న నిన్న అంటే గత 2 రోజుల కిందట వచ్చిన వీడియో ఏంటంటే, ఒకటి 5-6 స్లాట్లతోన 6 మందిని పరిచయం చేయమని 39,300లతో ఒకటి. అది కనుక అమౌంట్ పెద్దగా అయింది, ఎక్కువ అయింది, అది నా నుంచి వీలు కాదు అనుకున్న వాళ్ళకు రెండో ఆప్షన్ కూడా చేశానండి. 3 స్లాట్లతోన ఒక 6 మందిని పరిచయం చేసి 6,200 రూపాయలతోన ఆ విధంగా కూడా మనం 1 by 1 12 స్లాట్ల వరకు కూడా పోవచ్చు మనం. అట్లా కూడా అది కూడా ఎక్కువైంది అనుకున్న వాళ్ళకు సరే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే ప్లాను స్టూడెంట్స్ కూడా చేసుకోవచ్చు. రోజు కూలి కానీ స్టూడెంట్స్ కానీ వాళ్ళు కూడా ఇప్పుడు ఈ చెప్పే ప్లాన్ మనం చేసుకోవచ్చు. ఒకటో స్లాట్ నుంచి 12వ స్లాట్ వరకు రానికి అవకాశం ఉంది. ఈ 1100 రూపాయలతోన ఒక్క స్లాట్ కొనుగోలు చేసి అదే లెవెల్లో 6 మందిని మీరు రిఫరల్ చేస్తే మీకు ఏ విధంగా ఆదాయం వస్తుంది, ఎంత వస్తుంది, ఎలా వస్తుంది. అట్లాగే 1 by 1 అంటే ఒకటో స్లాట్ నుంచి రెండో స్లాట్, రెండో స్లాట్ నుంచి చివరాఖరు 12వ స్లాట్ వరకు కూడా పోవచ్చు. దాని గురించి మనం పూర్తిగా వీడియోతో మేము ముంగడికి వస్తున్నాను. అందుకని దయచేసి ఇది ఎక్కడ ఉండేదే చిన్నగా ఉంటుంది, ఇది ఎక్కడ మీరు స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు జైన్ కావాలి అనుకుంటే మీకు ఈ వీడియో ఎవరైతే పంపుతారో వాళ్ళను సంప్రదించండి. ఎవరు లేదో డైరెక్ట్గా నా వీడియో నాదే చూసిండ్రు అనుకుంటే నన్ను సంప్రదించండి. ఇక్కడ స్క్రీన్ మీద నా నెంబర్ ఉంది, నన్ను సంప్రదించండి. ఈ విధంగా మనం 1100లతో జాయిన్ అయ్యి ఒక 6 మందిని కనుక చేస్తే మనకు వచ్చే ఆదాయం గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఇక్కడ మీ ఐడి, మీరు ఎవరైతే వచ్చినారో మీరు మీ ఐడి $10 ఉంటుంది ఫ్రెండ్. మీ ఐడి ఇది. మీరు $10 ఫస్ట్ ఐడితో, ఎందుకంటే డబ్బులు లేవు నాతోన, 6,200 లేవు, 39,000 లేవు అనుకున్న వాళ్ళు కేవలం 1100తోన ఫస్ట్ డాలర్తోన మీరు వచ్చి మీకు తెలిసిన మిత్రులను 6 మంది చేసుకుంటూ పోతే సార్ సరిపోతుంది సార్. ఓకే, ఇక్కడ మీరు వచ్చిన తర్వాత మీకు 6 మంది అన్నాం కదా, ఫస్ట్ పర్సన్ మీ కింద వచ్చినప్పుడు దాని పేమెంట్ అనేది మీకు రాదండి. మనం ఇంతకుముందు నుంచి కూడా చూస్తున్నాం, ఫస్ట్ ప్రతిసారి 1 2 స్లాట్ అనేది అప్పర్ లైన్కి వెళ్ళిపోతుంది. అందుకని ఇది ఫస్ట్ పర్సన్ వచ్చింది కాబట్టి ఇది అప్పర్ లైన్కి అనేది వెళ్ళిపోతుందండి. అలాగే రెండో పర్సన్ వచ్చిండు, రెండో పర్సన్లో మీకు రెండో లైన్లో పడ్డప్పుడు, రెండో ఐడి పడ్డప్పుడు ఈ అమౌంట్ కూడా మీకు రాదండి. ఇది అప్పర్ లైన్ సిస్టమ్ ప్రకారంగా వెళ్ళిపోతుంది. అయితే ఇంకొకటి అంటే, ఇది మా ఫ్రెండు, మా తాత, మా మామ, మా బావ నా కిందనే వేసుకుంటాను కాదు, ఇది బ్లాక్ చైన్ టెక్నాలజీ కాబట్టి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పోయి పడుతుందండి. ఓకే, సరే, ఇక్కడ మూడో పర్సన్ వచ్చిండు. ఈ మూడో పర్సన్ వచ్చినప్పుడు నీ కింద మూడో ఐడిగా పడుతుంది. ఈ మూడో ఐడి నుంచి అంటే 1 2 అప్పర్ లైన్కి వెళ్ళిపోతే మూడో ఐడి అమౌంట్ మాత్రం నీకే రావడం జరుగుతుంది ఫ్రెండ్. $9 అనేది రావడం జరుగుతూ ఉంది. అదేంటి సార్ నేను పెట్టింది $10 కదా, 9 వస్తుంది అంటే అవునండి. ఎందుకంటే 10లకెళ్ళి నీకు 10% మైనస్ అయ్యి వచ్చేదే మనకు $9 అన్నట్టు. ఫ్రెండ్ ఇక్కడ నీ కింద మూడో ఐడి వచ్చింది. మూడో ఐడి వచ్చినప్పుడు నీ కింద నాలుగో ఐడి, నాలుగో పర్సన్ వచ్చిండు. నాలుగో పర్సన్ వచ్చినప్పుడు నీ కింద నాలుగో ఐడి కింద పడుతుంది. ఆ ఐడి అమౌంట్ రాదండి మీకు, అది ఓల్డ్లో ఉంటుంది. నాలుగో ఐడి అమౌంట్ ఓల్డ్లో ఉంటుంది. అలాగే మీ కింద ఐదో పర్సన్ వచ్చిండు. ఐదో పర్సన్ వచ్చినప్పుడు కూడా ఐదో ఐడి కింద పడుతుంది. ఈ ఐదో పర్సన్ వచ్చినప్పుడు 4 ఐదోది రెండు కలిపి నాలుగో ఐడి ఐదో ఐడి కలిపి నీది రెండో స్లాట్ అనేది కొనుగోలు జరుగుతుందండి. 9 + 9 = $18 నీది రెండో స్లాట్ కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ ద్వారా నీకు రెండో స్లాట్ అనేది కొనియడం జరుగుతుంది. అది $18లతో. అట్లాగే నీ కింది వాళ్ళు కూడా సేమ్ నీవు నేర్పిన విద్య నీరజాక్షిగా అన్నట్టుగా నీవేం చేస్తావో నీ కింది వాళ్ళతోనూ అదే పని చేపిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు రెండో స్లాట్కి వచ్చినప్పుడు నీవు ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ ద్వారా నువ్వు మూడో స్లాట్ కొనుగోలు చేస్తావు. అట్లాగే మూడో స్లాట్ నీ డౌన్లో మూడో స్లాట్కి వచ్చినప్పుడు నువ్వు నాలుగో స్లాట్ కొనుగోలు చేస్తుంది. అలాగే 12 స్లాట్ల వరకు ఇక్కడ ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ ద్వారా కొనుగోలు చేయడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్. ఇక్కడ నీ కింద ఆరో ఐడి పడింది. ఆరో ఐడి పడ్డప్పుడు నీకు 1 2 రీబర్త్ అవుతుంది, మూడోది ఇన్కమ్ వస్తుంది, 4 5 కలిపి రెండో స్లాట్లు కొనుగోలు చేస్తూ ఉంది. ఆరో స్లాట్ వచ్చినప్పుడు నీది రీబర్త్ అవుతూ ఉంది. నీ ఐడి రీబర్త్ అయినప్పుడు మళ్ళీ ఇవన్నీ ఖాళీ అవుతాయి. ఖాళీ అయినప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇవన్నీ భర్తీ అవుతాయి. ఈ భర్తీ అయినప్పుడు అప్పుడు 1 2 పైకి వెళ్ళిపోతుంది, 3 4 5 పేమెంట్ నీకే వస్తుంది. ఎందుకంటే ఒకసారి రెండోసారి కొనుగోలు చేసింది కదా రెండో స్లాటు, ఇక నుంచి నీకు ప్రతిసారి నీకు రీబర్త్ అయిన ప్రతిసారి 3 4 5 స్లాట్కు సంబంధించిన అమౌంట్ నీకే రావడం జరుగుతూ ఉంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఇక్కడ రెండో స్లాట్ కొనుగోలు జరిగింది కదా. మీరు మీతో పాటు వచ్చిన ఒక 6 మందిని వారు కూడా సేమ్ మీ మాదిరి రిఫరల్ చేస్తే, ప్రతి ఒక్కరు 6 మందిని రిఫరల్ చేస్తే నీకు రెండో స్లాట్ నుంచి 12వ స్లాట్ వరకు ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ ద్వారా ఈ విధంగా 12వ స్లాట్ వరకు పోవచ్చు ఫ్రెండ్. అది ఇక్కడ మనం చేయాల్సింది అంత ఏంటంటే ఒక మంచి వాళ్ళను, అంటే డబ్బులు అయితే ఇవ్వడం చాలా లేదు, ఫస్ట్ ఐడిని ఫస్ట్ స్లాట్ నుంచి 1100 రూపాయలతోనే చేసుకుంటూ పోతే ఆ విధంగా నువ్వు 6 మందిని చేస్తావా, 12 మంది చేస్తావా, 24 మంది చేస్తావా, నీ ఇష్టం. ఎంతమందిని రిఫరల్ చేసుకుంటూ పోతే అంత తొందరగా నీ స్లాట్ అనేది పెరుగుతుందండి.
నీ స్లాట్ సిస్టమ్ పెరుగుతుంది. స్లాట్ సిస్టమ్ ఎప్పుడైతే పెరుగుతుందో, స్లాట్ కొనుగోలు పెరుగుతుందో, అప్పుడు నీకు వచ్చే ఇన్కమ్ కూడా పెరుగుతుంది. ఒక్క స్లాట్లో అంటే ఇప్పుడు 6వ లెవెల్ 7వ లెవెల్కి పోయింది అనుకోండి, ఒక్క స్లాట్లో ఒక ఐడి పడ్డది అనుకుంటే నీకు దాని నుంచి దాదాపు 10 నుంచి 15 వేల వరకు రానికి అవకాశం ఉంది. అట్లాగే 12వ స్లాట్లో ఒక ఐడి పడ్డది అనుకోండి, అది ఊహించలేమండి, వేలల్లో రానికి అవకాశం ఉంది. అందుకని దీన్ని చిన్న విషయం కాదు, ఇది బాగా అబ్జర్వేషన్ చేయాలి, బాగా స్టడీ చేయాలి. ఊకే వీడియో చూసి ఇడిచిపెడితే అర్థం కాదండి, స్టడీ చేయండి. మీకు ఇది ఎవరైతే పంపినారో వాళ్ళని అడిగి తెలుసుకోండి. లేదు నా నుంచే నా వీడియోనో డైరెక్ట్గా నేరుగా విన్నారనుకోండి, నన్నే అడిగి తెలుసుకోండి. డైరెక్ట్గా కూర్చొని ఇంకా పేపర్ మీద ప్లాన్ చెప్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా మీ డౌట్ను క్లారిఫై చేయొచ్చు. అందుకని దయచేసి ఏంటంటే తక్కువ పేమెంట్తోన రావచ్చు, ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇప్పుడు మనం ఓన్లీ స్లాట్ల గురించి రేపు వీడియోలో ఇందులో మనతో ఓలివర్స్ కాయిన్ కూడా ఉందండి, సిఈఎస్ కాయిన్ కూడా ఉంది. ఆ కాయిన్ గురించి కూడా పూర్తి వివరాలతో మీకు వీడియో చేస్తాను. ఎందుకంటే మనకు 12 రకాల ప్రాజెక్టులు ఉన్నాయి ఈ ఓలివర్స్ ప్లస్ మెటావాల్లో. ఈ 12 రకాల ప్రాజెక్టులు ఇది మనం మాట్లాడుకునేది ఈ ఏది T&S tactile and strategy అనేది ఇది ఒకటి ఫస్ట్ ప్రాజెక్టు. మిగతా ఇంకా 11 ప్రాజెక్టులు ఉన్నాయి. ముందు ముందర అవన్నిటిని గురించి మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఎందుకంటే తన తక్కువ పేమెంట్తో ఎక్కువ ఇన్కమ్ తీసుకోవచ్చు ఫ్యూచర్లో, రేపు రేపు మంచి భవిష్యత్తు ఉన్నది కంపెనీ ఇది, అందుకని మంచి మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ సంపాదించాలి అనే కసి ఎవరికైతే ఉందో వాళ్ళందరూ రండి, కలిసి పనిచేద్దాం. ఎవరికైతే నచ్చిందో మీకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఫ్రెండ్ చేయాలి అనుకున్న ఎవరైతే ఉంటారో, ఇంకొకటి చాలామంది ఈ మధ్యకాలంలో సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి నాకు వాళ్ళు సంప్రదించి ఫోన్ చేస్తే ఇది ఇంకా ఫ్యూచర్ ప్లాన్ అంటే డైరెక్ట్ కలిసి మీకు ప్లాన్ చెప్పి ఇందులో మిమ్మల్ని ఐడి చేసి ఫ్యూచర్లో ఇంకా మనం ఎంత ఏ విధంగా సంపాదించుకోవాలి, ఏం చేయాలనే విషయాలు అన్నీ మాట్లాడదాం సార్. దయచేసి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. Okay friend, thank you.